హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈరోజు గోల్డ్ షాప్కి అయితే వచ్చేసామండి. మా పాపకి ఇయర్ రింగ్స్ అయితే కుట్టిద్దామని. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు ఏలూరులో ఉన్న అశోక్ జ్యువెలర్స్ అండ్ బ్యాంకర్స్కి అయితే వచ్చేసాను. గోల్డ్ తాకట్టు అయితే కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే మా పాపకైతే నేను ఈరోజు అయితే చెవులకి ఇయర్ రింగ్స్ అయితే కుట్టిద్దాం అనుకుని జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాము. అశోక్ జ్యువెలర్ షాప్కి అండి. ఇది ఏలూరులో ఉంది. ఈ షాప్ మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ పెట్టండి. ఈ షాప్కి ఏలూరులో వాళ్ళు ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్?
లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని.
మా పాపకైతే 1 గ్రామ్ గోల్డ్లో అయితే తీసుకున్నాము. ఇదిగోండి మా నాన్నగారు, నేను, మా పాప వెళ్ళాం. మా నాన్న అయితే తీసుకెళ్లారు మమ్మల్ని. ఇదిగోండి షాప్లో అయితే లోపల ఏమీ పెట్టలేదండి గోల్డ్, మరి ఎందుకనో పెట్టలేదు లోపల. షాప్ అయితే మేము వచ్చినప్పుడు అయితే ఖాళీగా ఉంది. ఖాళీగా అంటే ఒకళ్ళ దగ్గర ఉన్నారు, చూపిస్తున్నారు వాళ్ళకి. వాళ్ళది అయ్యాక మా దగ్గరికి వస్తామన్నారు. ఇదిగోండి ఇవి మెట్టలు, అవైతే లోపలైతే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చూపిస్తున్నారు గోల్డ్. మేమైతే పాపకైతే చూస్తున్నాం ఒక్కో మోడల్ ఏవైతే బాగుంటాయో అని. ఇవైతే చెవికి బాగుంటాయని ఇవి చూసాం మేము. జోడు టైపు 1 గ్రామ్ అండి, 1 గ్రామ్ ఉంది, 1 గ్రామ్ ఉన్నాయంట అవి. రేట్ అయితే చాలా మండిపోతుందండి గోల్డ్ రేటు. పాపకు అసలు చెవులకి లేవని దిద్దులు అయితే తీసుకున్నాం.
మేము ఎప్పుడు తీసుకున్నా ఇక్కడే గోల్డ్ అయితే తీసుకుంటామండి.
నేనైతే ఈ మోడల్ తీసుకున్నానండి.
మా చిన్న పాపకు కూడా ఇక్కడే కుట్టించారు.
బాగున్నాయా, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇదైతే ఇంకో మోడల్ అండి. నాకైతే ఇవి నచ్చలా, పెద్దగా ఉన్నట్టున్నాయి, పెద్దవాళ్ళకు పెట్టేటట్టు. ఇదిగోండి ఇవి ఈ మోడల్. ఏ వస్తువు కావాలన్నా మా నాన్నగారే తీసుకుంటారు. మా చిన్న పాపకు కూడా మేము ఇక్కడే కుట్టించాము, ఇక్కడే తీసుకున్నాం గోల్డ్. మేము ఏవి కావాలన్నా ఏవి తీసుకోవాలన్నా ఇక్కడే. మొన్న మా తమ్ముడు పెళ్ళికి కూడా షాపింగ్ ఇక్కడే చేశారు. నేనైతే ఇలా అయితే షాపింగ్ చేశానండి ఈరోజు. ఇవి కూడా బాగున్నాయి కదండి, ఈ మోడల్ కూడా. చూస్తుంటే అన్నీ బాగున్నట్టే ఉంటాయండి. లాస్ట్కి మేమైతే ఒక మోడల్కి అయితే వచ్చాము, చూపిస్తాను. ఇదిగోండి ఇవైతే తీసుకున్నా, ఇవైతే సెట్ అవుతాయి అనుకుని.
పాపకైతే ఇదిగోండి, ఇవైతే పెద్ద వాళ్ళకి పెట్టినట్టున్నాయి. ఈ మోడలే నాకు నచ్చలా. ఇదిగోండి, ఈ మోడల్స్ అయితే తీశారు. ఇంకా లేవు స్టాక్, తర్వాత వస్తాయన్నారు. ఎందుకులే మళ్ళీ మళ్ళీ రావటం అని ఈ మోడల్ తీసుకుని అయితే కుట్టించేసామండి మొత్తానికి. ఇదిగోండి, కుట్టించే ఆయన దగ్గరికి కూడా పక్కనే ఉన్నారు. అయితే వెళ్ళి కుట్టించేసాము. అయితే కొంచెం అయితే పెయిన్ ఉంటుంది కదండి కుట్టేటప్పుడు. ఫస్ట్ ఆల్రెడీ కుట్టించినవే, అంటే అవి పోయినాయి అని మళ్ళీ కుట్టిస్తున్నాం. ఇప్పుడైతే 5 ఇయర్స్ 3 ఇయర్స్ ఉన్నప్పుడు అయితే కుట్టించారు, మా నాన్న వాళ్ళే కుట్టించారు. ఇదిగోండి చూడండి, తనకైతే నొప్పిగా ఉంది పాపం. నొప్పిగా ఉన్నా ఓర్చుకుందండి, ఏడవలేదు. అయినా సరే ఆయన సరి చేసి కొంచెం హుక్ వచ్చేలాగా దాన్ని చూడండి రఫ్ చేస్తున్నాడు. రఫ్ చేసి అయితే తనకు నొప్పి లేకుండా అయితే గుచ్చేసాడు. ఆల్రెడీ కుట్టే ఉన్నాయి కదండి. ఓకేనండి, బాయ్. వీడియోకైతే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.